దేవీ నవరాత్రులు అమ్మవారికి అన్ని కూరగాయలతో అలంకారం చేసి శాకాంబరి దేవిగా కొలిచినప్పుడు అమ్మవారికి పెట్టే నైవేద్యం శాకాన్నము, కదంబం అని కూడా అంటారు. ఈ కదంబాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక చిన్న కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ రైస్ వేసుకోవాలి. తర్వాత అదే గ్లాస్ తోటి ఒక అర గ్లాస్ వరకు కందిపప్పు, ఒక పావు గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకుని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత నాలుగు గ్లాసులు వాటర్ పోసుకుని నాలుగు విజిల్స్ వేయించుకోవాలి. మంటని మీడియంలో పెట్టుకుని కరెక్ట్గా సరిపోతుంది. ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత మీ దగ్గర ఉన్న కూరగాయలన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేరే పాత్రలో వేసుకుని ఉడికించుకోవాలి. దీనిలో ఇంకా ఆనపకాయ, వంకాయ, చిలగడ దుంప కూడా వేసుకోవచ్చు. కూరగాయ ముక్కలు ఉడికినాయా లేదా అని చెక్ చేసుకుని ఉడికిన తర్వాత చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఉడికిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, లేకపోతే ముక్క గట్టిపడిపోయి ఉడకదు. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసేసుకుని ఒక స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూను ఒక టీ స్పూన్ వరకు సాంబార్ మసాలా వేసుకుని కొంచెం పసుపు వేసుకుని కొద్దిగా చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. తర్వాత కుక్కర్లో తీసుకున్న అన్నం వేసేసుకుని ఒకసారి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ సాంబార్లో ఉడికితే కనుక సాంబార్ ఫ్లేవర్ అంతా పెట్టి సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. దీనిలో కొంచెం మిరియాల పొడి వేసుకుని ఒక పావు టీ స్పూను లేదా తాలింపులైనా వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసం నెయ్యి వేసుకుని ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, కరివేపాకు వేసుకోవాలి. వెల్లుల్లి వేయకూడదు, వెల్లుల్లి ఉల్లిపాయ వాడకూడదు. అంతేనండి.